రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
సార్, బెజవాడలో జరుగుతున్న సహాయక చర్యలు అప్పుడే 3 రోజులైంది, 4వ రోజుకు చేరుకుంది, ఇంకా అస్పష్టంగానే ఉంది. chandrababu నాయుడు గారు కూడా అసహనం వ్యక్తం చేసే పరిస్థితి.
ఓ నిన్న మనం అప్పటికే ఆయన అంటున్నారు కదా, అసహనంతో పాటు అనుమానం కూడా.
అవును, అనుమానాలు కూడా, కుట్ర కోణం.
అసహనం అంటే ఒక తీరు, అనుమానం కూడా ఎవరు కావాలని ఇదేదో కుట్రకోణం ఉందని. సో ఈ కుట్రకోణం ఎక్కువైపోయింది ఆంధ్రప్రదేశ్లో, ప్రతిదానికి ఒక కుట్రకోణం. పోనీ కుట్రలు ఏమైనా బయట పెడతారంటే అది పెద్దగా ఏం జరిగితే మళ్ళీ
అవును
కుట్రల గురించి అదే పనిగా మాట్లాడడంలో ఏదైనా కుట్ర ఉందేమో అని నాకు ఒక సందేహం కలుగుతూ ఉంటుంది. వీళ్ళైనా కానీ వాళ్ళైనా కానీ కుట్ర అనే మాట తేలిగ్గా వాడకూడదండి ప్రజాస్వామ్యంలో.
అవును
సరే, ఆ విషయం పక్కన పెడదాం. chandrababu నాయుడే స్వయంగా అసహనం, స్వయంగా ఒక అసహాయత వ్యక్తం చేస్తుంటే మేము అన్నీ ఇస్తుంటే మీరు తీసుకొని పోయి ఇవ్వడానికి ఏంటి మీకు ఇబ్బంది అని ఉద్యోగుల మీద ఒక ఉద్యోగి మీద చర్య కూడా తీసుకున్నారు నిన్న.
అవును.
కాబట్టి అంత ఆల్ is not well అనేది ఒకటి ముఖ్యమంత్రి మాటల్లోనే స్పష్టమవుతుంది. దానికి కారణం ఏంటి? ఒకటేమో బుడమేరు ఆ వరద అది తీవ్రత. ఈరోజు మొదటిసారి చూస్తున్నాను నేను, అక్కడికి మంచినీళ్ళు ట్యాంకర్లు వెళ్ళటము, ప్రజలు వచ్చి పట్టుకోవటం, చాలా కష్టాలు పడ్డారండి నిజంగా. 3 రోజుల పాటు పిల్లలకు పాలతో సహా ఒక పెద్ద సమస్యాత్మకం అయిపోయింది.
గర్భిణీ స్త్రీల పరిస్థితి అయితే ఆ విజువల్స్ చూస్తుంటే మరి అవును.
గర్భిణీ స్త్రీలు ఒక డెలివరీ కూడా చేశారు ఒక సహాయ శిబిరంలో. ఇంకా అనేక సమస్యలు చూస్తున్నాను, కొంతమంది ప్రత్యక్షంగా కూడా చెప్తున్నారు అక్కడి వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా చాలా కష్టాల పాలయ్యారు, అందులో ఏమీ ఇంకా రెండో అభిప్రాయం లేదు. దాని మీద మీడియాలో దీంట్లో కొంత విమర్శలు వచ్చాక ప్రభుత్వం కొంచెం సర్దుకుంది. ఓకే, ఇలాంటప్పుడు మీరు అన్నట్టు నిన్న కూడా చెప్పానండి, వివాదాల కంటే కూడా ఇప్పుడు ముందు వాళ్ళకు ఊరట కలిగించడం, సహాయపడటం ముఖ్యమని chandrababu నాయుడు ఇప్పుడు కలెక్టరేట్లోనే ఉండి చేస్తానని. నిజానికైనా వయసును మించి కష్టపడుతున్నాడు అంటే ఇంకెవరు ఏమీ అవ్వటం లేదా అనే ఒక సందేహం కూడా కలుగుతుంది. ఇంకొక మాట కూడా, అంటే మనం అన్నీ మాట్లాడాలి కాబట్టి, మొదట రాగానే అమరావతి మునిగిపోతుంది, అమరావతి మునిగిపోతుంది అనగానే వరల్డ్ బ్యాంకు కొంచెం అమరావతి మీద ఫోకస్ పెట్టడం అది జరిగిందట. సో అమరావతి మునిగిపోతుందా, ఎందుకంటే ఈ మధ్య అప్పు కోసం వాళ్ళతో చర్చలు ఇవన్నీ జరిపారు. కొంచెం ప్రభుత్వము స్వయంగా chandrababu ఉండి విజయవాడ మీద ఫోకస్ ఎక్కువగా ఉండేట్టుగా తగు జాగ్రత్త తీసుకుంటున్నారు. ఆ చర్చ కూడా నెమ్మదిగా తగ్గింది. అందుకే, లేకపోతే మొదటంతా ycp వాళ్ళు అమరావతి అమరావతి అంటే వీళ్ళు దాన్ని ఖండించడం, ఈ చర్చ చాలా ఎక్కువగా జరిగింది. సో విజయవాడలో ఎప్పటికీ అది వస్తుందని. ఇంకోటేమో బుడమేరుకు సంబంధించి ఆ రెగ్యులేటర్ దగ్గర ఏం చేయాలి భవిష్యత్తులో ఇటువంటివి రాకుండా ఈ ప్రశ్నలు కూడా ఉన్నాయి. కాబట్టి బాధితులకు సహాయం ఒకటి, తక్షణ సహాయం, అది మామూలు సహాయం కాదు, తిండి తిప్పలు మంచినీళ్ళు కూడా లేని పరిస్థితి. కాబట్టి అందరూ ఒక చేస్తే కానీ ఇంకా బయటికి రాదు. ఇప్పుడు సైన్యం కూడా వచ్చింది, హెలికాప్టర్లు కూడా వచ్చాయి, అలాగే జాతీయ విపత్తు నివారణ సంస్థ, రాష్ట్ర సంస్థ అందరూ కూడా రంగంలోకి వచ్చారు. సో చాలా జరగాలి ఇంకా.
సార్ ఏంటి తెలుగు రాష్ట్రాలకు పొంచి ఉన్న మరో ముప్పు అంటున్నారు.
దురదృష్టం.
ఇక్కడతో అంతే కాదు.
అవునండి, అది మొన్నటి నుంచి అండి 5వ తారీఖున తుఫాను తీరం దాటుతుంది విశాఖపట్నం దగ్గర అని.
అవును.
దీని ఎఫెక్ట్ ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ఉన్న గోదావరి జిల్లాలో మొదలైపోయింది. భారీ వర్షాలు అవన్నీ గోదావరి జిల్లాల్లో మొదలయ్యాయి. అది కొంచెం అటు ఇటు అయితే మళ్ళీ కృష్ణా గుంటూరు జిల్లాలు కూడా ఇదే అవకాశం ఉంది. అందుకని 5వ తారీఖు మనకు అమ్మయ్య అని అనుకునే వరకు ఊపిరి పీల్చుకోవడానికి ఏం లేదు. 5వ తారీఖు వరకు చాలా అప్రమత్తంగా ఉండక తప్పదు. ఎందుకంటే ఈ తుఫాన్లు పెనుగాళ్ళు ఎప్పుడు దిశ మార్చుకుంటాయో, ఎప్పుడు అవి ఎటవుతాయో మనం చెప్పలేము.
అవును.
రెండోది ఆల్రెడీ దెబ్బతిని ఉన్న ఒక ఇది కాబట్టి ఏమాత్రం వచ్చినా గతం కంటే ఇంకా తొందరగా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రకాశం బ్యారేజీకి ముప్పు తప్పిందని అనుకుంటున్నారు ఖచ్చితంగా. బట్ ఇతరత్ర సమస్యలు మటుకు తీవ్రంగా ఉన్నాయి. ఇది చాలా ఆందోళన కలిగిస్తుంది. ఇది మళ్ళీ తుఫాను చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా అవసరం ఉంది.
ఇప్పుడు పైగా ఫోకస్ కూడా ఇప్పుడు అంతా ఇక్కడ ఉంది. రేపు కొంచెం అక్కడ ఉత్తరాంధ్ర గోదావరి వైపు అది ఎక్కువ ఇబ్బంది ఉంటుంది ఇప్పటికంటే. మామూలు గోదావరి ప్రాంతాల్లో ప్రతి సంవత్సరము రెండేళ్ళకు ఏదో ఒక వరద తీవ్ర స్థాయిలో రావడం అది కూడా అలవాటు కదా.
అవును.
సో ఆ రీత్యా ఇదివరకు వచ్చిన ఫిర్యాదులు ఇప్పుడు రాకుండా చూసుకోవడం చాలా ముఖ్యం.
ఓకే.
దేనికి ఎవరు అన్నారు ఎవరు లేదు అది పెద్ద ముఖ్యం కాదు, ప్రజలకు ఉపశమనం ముఖ్యం.
సార్ ఏంటి తెలుగు రాష్ట్రాలకి సినీ నటులు విరాళాలు ఎలా చూడాలి?
మంచిదండి, అది స్వాగతించాలి, హర్షించాలి. వాళ్ళందరూ సకాలంలో స్పందించటం, మానవతా దృష్టితో రావటం. ముందు నుంచి తెలుగు చిత్ర పరిశ్రమకు ఆ విధమైన వరవడి కూడా ఉంది. వెళ్ళి సహాయం చేయటము, వాళ్ళు కూడా విరాళాలు వసూలు చేసి అందించటము, రంగంలో ఉండటము. నేను నిన్న కూడా చెప్తున్నాను కదా, అప్పుడు నేను 2 బ్యాచ్లుగా వెళ్ళారు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు. ఒకవైపునేమో కృష్ణా శోభన్ వీళ్ళందరూ సినిమా తారల సంఘం తరఫున వీళ్ళు, ఎన్టీఆర్ ఏఎన్ఆర్ మటుకు వాళ్ళిద్దరే ఒక బ్యాచ్గా వాళ్ళిద్దరు ఇలా వెళ్ళి జోలి పట్టింది.
అప్పుడు జోలీ పట్టుకుని వెళ్ళినట్టున్నారు కదా.
అప్పుడే జోలి పట్టింది. సో 2 బ్యాచ్లుగా ఉన్నారు. ఆ బ్యాచ్ ఒక హోటల్లో, నటరాజు హోటల్లో, రెండో బ్యాచ్ వచ్చినప్పుడు అందరూ ముఖ్యమైన తారలు అందరూ దాంట్లో ఉన్నారు, ఇద్దరు టాప్ హీరోలు తప్ప.
ఓకే.
సో అప్పుడు చాలా కొంత చర్చ కూడా జరిగింది, అందరు కలిసి చర్చ. ఏదైతే సహాయం చేయడం అనేది ఇక్కడ ముఖ్యమైనది కదా. ఇప్పుడు మీరు చూస్తే కనుక ముందు జగన్ ₹1 కోటి ఇచ్చారు, అది ఎలా చేయాలో పార్టీ తరఫున చేస్తారనుకుంటారు ఎలాగో. తర్వాత pawan kalyan రాలేదు అది ఇది అన్నప్పుడు పవన్ స్వయంగా సమీక్ష జరిపి ₹1 కోటి విరాళం ప్రకటించడంతో పాటు ఏమేం జరుగుతుంది, నేను వస్తే కొంచెం ఇవన్నీ డిస్టర్బ్ అవుతాయి కాబట్టి నేను రావట్లేదు అని ఒక వివరణ ఇస్తారు.
అవును.
ఇదే వివరణ ఇస్తారని అందరూ అనుకుంది, అది కూడా ఇచ్చారు, అది అయిపోయింది. ఇంకా ఆ తర్వాత వరుసగా జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి రాజకీయ అంశాలు అవి ఇవి వస్తున్న సమయంలో ఆయన చొరవ తీసుకొని కోటి రూపాయలు విరాళం ప్రకటించాడు. చొరవ తీసుకున్న దాంట్లో జూనియర్ ఎన్టీఆర్ ముందున్నారు. నారా లోకేష్ కూడా ఫోన్ చేసి ఆయనకు కృతజ్ఞతలు చెప్పాడని చెప్తున్నారు. తర్వాత మెగాస్టార్, ఇలా ఒక వరుస. I think Prabhas ఇద్దరికి అక్కడ ఒక కోటి ఇక్కడ ఒక కోటి ఇచ్చాడు.
ఇద్దరికీ చెరుకు కోటి.
ఎలా బాహుబలి కదా, Baahubali pan India pan world కాబట్టి ఆయన భారీగా ఇచ్చారు.
రాజుగారు పెద్ద.
ఇప్పుడు ఒక్కరు కొంచెం ఎక్కువ తక్కువ కంపారిజన్ కంటే అందరూ ఒక ఇదే కోరుకుంటారు తెలుగు ప్రజలు. సహాయంగా జరగాలి, అందరూ ముందుకు రావాలి, స్తోమత ఉన్న వాళ్ళందరూ.
అవును,
భువనేశ్వరి కూడా, నారా భువనేశ్వరి వాళ్ళ హెరిటేజ్ సంస్థల తరఫున వాళ్ళు కూడా 2 కోట్లు రెండు రాష్ట్రాలకు ఇవ్వడం అన్నది చాలా, ఇవన్నీ స్వాగతించదగినవి.
హెరిటేజ్ నుంచి.
ఈ సత్సాంప్రదాయాన్ని మనం అభినందించాలి. వీళ్ళందరూ కూడా ఈ దాతలుగా ఓ చేయూత ఇచ్చిన వీళ్ళందరూ కూడా అభినందనీయులు.
సార్, నేను pawan kalyan గారు చెప్పిన అంశం ఏదైతే ఇలా నేను బయటకు వస్తే వేరే రకంగా ఉంటుందేమో అన్నది, అందులో ఏమైనా నెగిటివ్గా తీసుకోవడానికి ఉందా, లేకపోతే ఆయన చెప్పిన దాన్ని?
నెగిటివ్ పాజిటివ్ కాదు కానండి, pawan kalyan కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా 10 ఏళ్ల కిందట పవన్ కళ్యాణ్కు ఇప్పటికీ కొంత తేడా ఉంది కదా. He more of a politician.
అవును.
ఇప్పుడు నిజానికి ఆయన సినిమాలు కూడా రెండు మధ్యలో వచ్చిన 2-3 సినిమాలు తప్ప, బ్రో ఒకటి, వకీల్ సాబ్ ఒకటి, అది భీమ్లా మూడే కదా 10 ఏళ్లలో ఒక 3 సినిమాలు, అంతకుముందు కొన్ని ఉంటాయి.
వకీల్ సాబ్ ఒకటి, భీమ్లా నాయక్ ఒకటి.
కాబట్టి pawan kalyan జనంలో కొంచెం రావచ్చు, రావటం అనేది తప్పకుండా ఉపయోగపడుతుంది. అయితే అది కీలకం కాదు ఒక నాయకుడు వచ్చాడా లేదని, కానీ ఉప ముఖ్యమంత్రిగా ఆయనకున్న ప్రాధాన్యత దాన్ని బట్టి కోరుకుంటారు. రెండవది, ప్రధాన ప్రతిపక్షమైన ycp దాన్ని ఒక ప్రధాన అంశంగా చేసి పదే పదే pawan kalyan రాలేదు అది ఇది అని అంటున్నప్పుడు అవకాశం లేకుండా చేయడం చాలా మంచిది. మన ప్రజలు మరీ అంత మూర్ఖులేం కాదండి. ఇది రాగానే తుఫాన్లో కూడా మీద పడిపోయి తుఫాన్ కార్యక్రమాలు జరగకుండా చేసేటంత పరిస్థితి. పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే. మా పెళ్ళికి వచ్చినప్పుడు కూడా మామూలు వాళ్ళు చాలామంది చుట్టుముట్టారు. అది ఓకే, కానీ సహాయ కార్యక్రమాలు ఇలాంటి సందర్భాలు ఇప్పుడు కొంత రాజకీయాలు కూడా అలవాటు పడ్డారు కదా. మనం చూసాం కదా పిఠాపురంలో చాలాసార్లు ఆయన ఈ పెన్షన్లు అవి ఇవి పంపిణీ చేసినప్పుడు మామూలు రాజకీయ నాయకుడిలాగే ఉంది, కానీ సమస్య ఏం లేదు మరి.
ఓకే.
కాబట్టి బహుశా ఆ కోణంలో సమస్య ఉండకపోవచ్చేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకు రాలేదు, లేకపోతే ఇప్పుడైనా అది అందరికీ ఇంకా అదే కారణమైతే అందరికీ వర్తిస్తుంది కదా. ఏది అదే కారణమైతే మంత్రులు ఎవరైనా మరి వెళ్తే ఇదవుతుంది.
ఓకే.
సూపర్ స్టార్ అనేది ఎక్కువ అదనంగా ఉన్నా మరి వస్తారేమో చూద్దాం, అసలు రాకుండా ఎందుకుంటారు.
అవును.
కానీ అది కీలకం కాదు. విరాళం ఇచ్చారు, కొంత సమీక్ష చేశారు, కొన్ని చర్యలు ప్రకటించారు, కాబట్టి దిద్దుబాటు అనే అనుకోవాలి.
అవును సార్, ఉప ముఖ్యమంత్రి
కొంచెం చొరవ చూపి, అంటే రెండు విషయాల్లో కూడా. ఇప్పుడు గుడ్ల వల్లేరు అన్న దాని మీద అంతకుముందు మహిళల గురించి అంత మాట్లాడారు, ఎందుకు స్పందించలేదని ఒక విమర్శ వచ్చింది.
అవును.
రెండోది, ఇప్పుడు మీరు చూస్తే ఈరోజు గుడ్లవల్లేరులో ఒక పత్రికలో చదివాను నేను, పోలీసు అధికారులు అక్కడికి వెళ్ళి ఏం లేదు అంత అబద్ధం అబద్ధం అని చెప్పడానికి ఎందుకు అంత హడావుడి పడాలని నాకు అర్థం కాని విషయం.
ఓకే.
ఇప్పుడు అన్ని చర్యలు తీసుకున్నాము, మేము కఠినంగా ఉంటాము అనే మీరు హెచ్చరిక చేయటము, అలర్ట్గా ఉంచడం చాలా ముఖ్యం. కానీ లేదు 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 దుష్ప్రచారం, ఎవరి మీద దుష్ప్రచారం? అమ్మాయిల మీద దుష్ప్రచారం చేస్తారు. దుష్ప్రచారం అనే దానికంటే అది దాన్ని చక్కదిద్దుతాము, అవకాశం ఇవ్వము అని చెప్పడం చాలా మంచిది. Let it be a warning rather than closure.
Okay.
అది ఎవరైనా సరే, అది ఇలాంటి వాటికి మేము అవకాశం ఇవ్వము, ఇలాంటివి మేము అరికడతాము, అంతవరకు చెప్తే చాలు కదా.
అవును.
పదే పదే రూల్ అవుట్ చేసేసేయటం అంటే ఎవరి కోసం రూల్ అవుట్ చేయాలి? ఇప్పుడు ఎవరేమి యాజమాన్యాన్ని బ్లేమ్ చేయలేదు, ఎవరేమో ఒక పార్టీని ఒక వర్గాన్ని బ్లేమ్ చేయలేదు. అటువంటిప్పుడు ఎందుకు అది దాని గురించి క్లోజ్ చేయడానికి హడావుడి పడ్డం నాకు అర్థం కదా. అదొకటి మాత్రం అలర్ట్గా ఉండాలి, ఇంకా ఉంటాము, ఎక్కడ ఇలాంటి అవకాశం ఏమో. పోనీ ఇక్కడ ఏం జరగలేదనుకోండి, ఇంకొక చోట జరుగుతుంది అనుకోండి, ఒక హోటల్లో జరుగుతుంది అనుకోండి, జరిగింది కదా, మరి వాళ్ళు అలర్ట్గా ఉండాలి కదా, భయపడాలి కదా.
అవును.
కాబట్టి అంటే pawan kalyan మీద అది కూడా వచ్చింది, మహిళలు వాలంటీర్లు జాగ్రత్త రెస్పాండ్ అవుతున్నాడు కదా ఆడపడుచులు, అది ఇది కొంచెం జాగ్రత్త పడి ఉంటే బాగుండేది కదా అని.
ఎందుకంటే ఆయన ఎక్కువ రెస్పాండ్ అవుతుంటారు కదా అంటే దాని మీద. ఓకే సార్, ఎప్పుడైనా ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వంలో ఉండగా విరాళాలు ఇవ్వడం అన్నది సాంప్రదాయం ఉందా?
అంటే chandrababu కూడా తుఫాన్ సభలో ఇది కూడా మాకు కలిపి మాట్లాడారు మళ్ళీ, అంటే కొంచెం శృతి మించింది ఇది.
అవును. <chuckles>
ఉప ముఖ్యమంత్రి హోదాలో
ఉప ముఖ్యమంత్రి హోదాలో ఎప్పుడైనా ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో విరాళాలు ఇవ్వడం గతంలో ఎప్పుడైనా జరిగిందా?
అంటే ఎప్పుడైనా ఒక సూపర్ స్టార్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉండటం అనేది <laughs> జరిగిందా?
రేరుగా జరిగేదంటారా?
ఇప్పుడు ఎన్టీఆర్ chandrababu గారి సతీమణి 2 కోట్లు ఇచ్చారు కదా,
అంటే హెరిటేజ్ అంటున్నారు వాళ్ళు. ముఖ్యమంత్రి స్థాయిలో చూడాలా?
ఏమి ఇచ్చినా కానీ ముఖ్యమంత్రి గారి కుటుంబమే కదా, ఇస్తారు ఇస్తారు, చాలాసార్లు ఇస్తారు.
అంటే మంత్రులు వాళ్ళు ఇస్తుంటారండి జనరల్గా? ఓకే.
వాళ్ళు ఆ స్తోమత కలిగిన వాళ్ళు ఇవ్వటము, ఎమ్మెల్యేలకు రోజు జీతం ప్రకటించటము, లేకపోతే ఇట్లాంటిది కదా. నేను ఆయన ఇచ్చిన దాన్ని నేను తక్కువ అంటలేదు.
ఓకే.
పైగా pawan kalyan ఇవ్వడం ఇదే మొదటిసారి కాదు కదా, ఇదివరకు కౌలు రైతులకు ఇచ్చారు, సైనికులకు ఇచ్చారు, ఆయనకు ఆ ధోరణి ఉంది.
అవును.
ఇది దాచిపెట్టుకోవడం కంటే దాన్ని ఇచ్చేసేయటము, ఏదో ఒకటి ఏదో ఒక చోట ఉపయోగించటం అది చాలా అవసరం, ఆయనకు అలవాటు. సో ఆయన అభినందించాలి తప్పకుండా ఇచ్చినందుకు.
చొరవ చూపించినందుకు వస్తారనుకుంటాను జనంలో కూడా, ఇలాగే ఎందుకుంటారు కానీ ఒక కారణాలు.
అవును సార్. ఏంటి ఇప్పుడు ఏపీలో కూడా హైడ్రా మాదిరి?
ఇంకోటి అంటే వ్యక్తులు ఎవరు వచ్చారనే దానికంటే వ్యవస్థ ఎలా పనిచేసింది అనేది చాలా ముఖ్యమండి.
అవును.
మొత్తం సిస్టమ్ను పనిచేయించటం. ఇప్పుడు chandrababu కూడా అదే కదా వర్తిస్తుంది. స్వయంగా ముఖ్యమంత్రి 3 సార్లు వెళ్ళాడు, 30 అంత మీరే వెళ్తే మళ్ళీ అక్కడ వస్తుంది pawan kalyan చెప్పిన సమస్య. ముఖ్యమంత్రిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఆయన కోసమే బోల్డ్ యంత్రాంగం తతంగం ఇది అవసరం అవుతాయి. కాబట్టి ఇక్కడ కొంత పరోక్షంగాను సిస్టమ్ ద్వారా చేయటం చాలా అవసరం అవుతుంది.
సార్, వైసీపీ నేతలు కూడా గతంలో ఎవరైతే మంత్రులు ఉన్నారో, ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి పూర్తి స్థాయిలో ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పెద్దగా వాళ్ళు కనిపించటం లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడే అడావుడి చేస్తున్నారన్నది మరో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు. రాజకీయ పరంగా చూడాలంటారా, అది వాస్తవమా?
నేనైతే కేవలం ycp అని చూడండి. ఉదాహరణ కమ్యూనిస్టులు అందరికంటే ముందు నుంచి చేస్తున్నారు.
అవును, వాళ్ళు ఇంకెప్పుడూ చేస్తారు నిత్యం.
ఎవరన్నా చూపించారా ఎవరన్నా? నేను అంటున్నాను చూపించారా?
అంటే ycp ని చూపిస్తారు కదా.
నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, వాళ్ళు వండి పెట్టిన ఫోటోలు ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఎవరన్నా చూపించారా? అలాగే మాకినేని బసవపున్నయ్య కేంద్రంలో సహాయ శిబిరమే పెట్టారు వాళ్ళు.
ఓకే
అలాగే ప్రజాశక్తి ఆఫీస్లో ఆ పక్కన సుందరయ్య నగర్లో మునిగిపోయిన మొత్తం కుటుంబాలు అక్కడ వచ్చి ఉన్నాయి. ycp వాళ్ళు మేము చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు, చేయడం లేదని వీళ్ళు అంటున్నారు. ఆ చర్చ వాళ్ళకే వదిలేద్దాం. మనమేం ycp స్పెషలిస్టులు కాదు కదా.
ఓకే.
కాబట్టి ycp చేస్తుందా లేదా, వాళ్ళ నాయకుడు మేము డొనేషన్ ప్రకటించాడు, సమావేశం జరిపారు. So let we hope they are doing, లేకపోతే ఇప్పటి నుంచి చేస్తారని చెప్పి మనం అనుకుందాం. రెండోది వాళ్ళేమో కేసులు గొడవల్లో కూడా ఉన్నారు.
అవును సరే, ఏంటి భీమిలి అనధికార నిర్మాణాల తొలగింపులు, అందులో విజయసాయి రెడ్డి గారి అమ్మాయిది హైడ్రా మాదిరే ఏపీలో కూడా అక్రమ కట్టడాలపై కొరడా జులిపిస్తున్నారా?
అంటే it is more than Hydraa అండి. హైడ్రా అనేదేమో జలాశయాలు, ప్రభుత్వ అక్రమాస్తుల నిర్వహణ అంతవరకు. ఇక్కడేమో coastal protection zone, regulation zone,
అవును, CRZ.
సముద్ర తీరాన్ని కాపాడుకోవడం ఒక ముఖ్యమైన అంశం. విశాఖపట్నంలో, ఉత్తరాంధ్రలో భూముల ఆక్రమణ అనేది ఒక పచ్చి నగ్న సత్యం అండి. ఇంకా అక్కడ దానికి ఇంకా దాని మీద రెండో మాట ఏమీ లేదు.
మనం చాలాసార్లు అనుకున్నాం కూడా.
ఇప్పుడు ఒకటి ఈ మహిళలకు సంబంధించి వస్తున్న ఫిర్యాదులు, భూమికి సంబంధించి వస్తున్న ఫిర్యాదులు జరిగాయి ycp హయాంలో. ఎక్కడ ఎవరు దొరికారు, దొరకలేదు, ఎక్కడ ఏమున్నాయనే సమస్య తప్ప ఆ విషయంలో ప్రభుత్వం చాలా అలసత్వంగా ఉండింది. అవన్నీ చాలా జరిగాయి. అందులో ముఖ్యంగా విజయసాయి రెడ్డికి అది కేంద్రం. విజయసాయి రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి, ఇంకొకరిద్దరు ycp నాయకులకు. ఇప్పుడు ఆయన కుమార్తెకు సంబంధించింది. ఇదివరకు కోర్టుకు వెళ్ళారు, కోర్టు తక్షణం చర్యలు తీసుకోవద్దని చెప్పింది, ఇప్పుడు తీసుకోమని చెప్పింది. సో మీరు ఇంకోటి కూడా గుర్తించాలి, కోర్టు ఇప్పుడు కూడా మీరు వెళ్ళి కూల్చేయండి అని చెప్పలేదు.
ఓకే.
కోర్టు గతంలో మీరు తొందరపాటు చర్యలు తీసుకోవద్దండి కొంతవరకు అని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. వీళ్ళు ఏమంటారు, మధ్యంతర ఉత్తర్వులు చాలవు, కూల్చివేయకుండా మాకు ఇంకా వివరంగా ఉత్తర్వులు ఇవ్వండి అంటారు. అది మాకు అవసరం లేదు, మా పని కాదు, మేము ఇవ్వాల్సిందేదో ఇచ్చాము, తర్వాత పరిస్థితిని బట్టి వాళ్ళు చూసుకుంటారు అని.
అవును
కాబట్టి తప్పకుండా ఎవరెవరో తెలిసి తెలిసి సముద్ర తీరంలో కట్టుకున్న వాళ్ళు దానికి బాధ్యత వహించాలి కదా.
అవును.
ఇప్పుడు హైడ్రా కూడా అంతే కదా. హైదరాబాద్లో మాట్లాడితే లేక్ వ్యూ అంటే ఎక్కడ చూసినా కానీ lake face, lake view, near lake ఇలాంటివి చాలా ఎక్కువ బంపర్ ఆఫర్లతో ఎక్కువ రేట్లు ఉండేవి. ఇప్పుడు అది అంటేనే భయపడిపోతున్నారు. ఎక్కడ అదే అమ్మారు, కానీ కొన్నాళ్ళు వాళ్ళు ఇప్పుడు నిన్న చూస్తున్నాం కదా, మేము 5 కోట్లు పెట్టుకొని నీళ్ళల్లో మునిగిపోయాము, మొక్కళ్ళు అవుతున్నారు, ఎవరు ఊహిస్తారు ఇవన్నీ?
కోర్టులకు పడగలు ఎత్తారు అలాగ అమ్మి అయిపోయారు వాళ్ళు. అవును. మోకిలాలో.
మోకిల. కాబట్టి ఒక బ్యాలెన్స్ ఎక్కడైతే లేకుండా పోయిందో ఇదంతా అయింది. సముద్రంలో కూడా అంతే, సముద్రంలో అందరికీ అందంగానే ఉంటుంది బీచ్, సూర్యోదయం ఇవన్నీ, కానీ బాధ్యత ఉండాలి కదా పార్లమెంట్ సభ్యులు.
అవును. నిన్న సిఆర్ చట్టం చాలా బలమైన చట్టాలు ఉన్నాయి సార్.
ఇంకోటేమో ఇది వాళ్ళుగా చేయలేదు, జనసేన కార్పొరేటర్ ఆ మూర్తి యాదవ్ అని ఆయన దాదాపు రిజల్ట్స్ వస్తున్న రోజున ఆయన ఇటువంటిది కూడా వేసినట్టున్నారు. దాని మీద కోర్టు చాలా సమగ్రంగా 1-4 సార్లు విచారించే ఉత్తర్వులు ఇచ్చింది. ఇప్పుడు మేము ఇంకా ఏమీ మీకు ప్రొటెక్షన్ ఇవ్వలేమని చెప్పారు. సెప్టెంబర్ 11కు వాయిదా వేసింది కోర్టు. సో ఆ రోజు ఇంకా తుది నిర్ణయం కూడా కోర్టు చెప్పేస్తుంది. కాకపోతే ఈ లోపల వీళ్ళకేం ప్రొటెక్షన్ ఇవ్వలేదు.
ఓకే.
మరి ఇప్పుడు ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. సెప్టెంబర్ 11 లోపల కూడా దాన్ని కూల్చేయడానికి లేకపోతే వాళ్ళు ఏమైనా చర్య ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు తప్పకుండా.
ఓకే
యా, ఇది తప్పకుండా విజయసాయిరెడ్డికి కూడా ఇది ఒక పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి కదా, రాజకీయంగా నైతికంగా తమకు సంబంధించిన.
సార్, మరొక విజయసాయిరెడ్డి దెబ్బ పడినట్టేనా విశాఖలో?
కోర్టు ద్వారా కూడా, అది కూడా కాకుండా కోర్టు ద్వారా జనసేన కార్పొరేటర్ ద్వారా ఇది పట్టడం అన్నది ఇప్పుడు చాలా ఇదవుతుంది. ఇంకోటి మిగతా వాళ్ళకు కూడా ఊపించేటటువంటి ఒక పని. అంతకుముందే మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణకి సంబంధించిన దాంట్లో కూడా ప్రొటెక్షన్ ఇవ్వలేదు కోర్టు.
అవును అవును.
సో ఇవన్నీ వన్ బై వన్ చిట్టాలు ఇవన్నీ కూడా కదులుతున్నాయి. ఇంకా దీంట్లో రెండో అభిప్రాయం ఏం లేదు, ఆ ల్యాండ్ మాఫియాని తేల్చండి మీరు.
ఓకే
ఇక్కడ అక్కడ చెదురు మదురు కాదు. విశాఖలో మీరు చెప్పినటువంటి ల్యాండ్ మాఫియా అనండి, ఇంకోటి అనండి, వాటిని ఒక చివరి దాకా తీసుకెళ్ళండి. పోనీ వరదలు ఈ తుఫాను ముప్పు అయిన తర్వాత అయినా ప్రభుత్వం దాని మీద ఒక సమగ్రమైన వైఖరి తీసుకోవాలండి, పారదర్శకమైన ట్రాన్స్పరెంట్ యాక్షన్ ప్లాన్ ప్రకటించాలి.
ఓకే
ప్రజలు కోరుకుంటుంది అది.
సార్, అదొక సైడ్ అయితే
ఏ పార్టీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు కాదనండి, ఎప్పుడు ఎవరికి అడ్వాంటేజ్ ఉంటే వాడు కొట్టేస్తాడు, అది వేరే విషయం.
అవును.
యా,
ఏదో అటుపక్క ఆ రకంగా అయితే మరొక వైపు టీడీపీ కార్యాలయం దాడి కేసులో కూడా చుక్కెదురుతున్నది వైసీపీ నేతలకి. వైసీపీ ముందస్తు బెయిల్ కోరితే హైకోర్టు నిరాకరించిందట. జోగి రమేష్ బెయిల్ పిటిషన్ కూడా తిరస్కరించింది. అలాగే నందిగం సురేష్ అవనండి, దేవినేని అవినాష్తో సహా పిటిషన్లు తిరస్కరణ. అంటే ఇప్పుడు వరకు వాళ్ళకి ఏదో బెయిల్ వస్తుంది, మమ్మల్ని అరెస్ట్ చేయరు అనుకున్నారు. ఇంకా పరిస్థితి లేనట్టేనా?
ఇంక ఇవన్నీ తప్పదండి. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదన్నా ఎప్పుడైనా తప్పదన్నా అని ఒక పాట ఉన్నట్టుగా ఎవరెవరు చేసినటువంటి పనులు ఆ రోజు టీడీపీ ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద పార్టీ యొక్క కేంద్ర కార్యాలయం మీద దాడి చేయడం చాలా తీవ్రమైన విషయం. దానికి రకరకాల కారణాలు చెప్పి అయితే ఇప్పుడు కోర్టు ఒకప్పుడు కొంత బెయిల్ ఇచ్చి కోర్టు ఏదో తమకు పర్మనెంట్గా రక్షణ ఎందుకు ఇస్తుందండి కోర్టు? ఇప్పుడు ఆ లేళ్ళ అప్పిరెడ్డి, తర్వాత జోగి రమేష్ ఏమో chandrababu ఇంటి మీదకి వెళ్ళాడు ఆయన అప్పుడు.
అవును
ఇప్పుడేమో నేను ఏదో నిరసన తెలపడానికి వెళ్ళాను, నిశ్శబ్దంగా వెళ్తే ఇంత గొడవ ఎందుకు అవుతుంది? అప్పుడు ఆ రోజు వేరు, ఆ రోజున కూడా మనం స్టూడియోలో కూర్చొని జరిగిన దృశ్యాలన్నీ చూసాం కదా.
అవును.
కాబట్టి జోగి రమేష్ అయినా, నందిగం సురేష్ అయినా, లేళ్ళ అప్పిరెడ్డి అయినా, ఇంకొక ఆయన ఉన్నాడు దేవినేని అవినాష్ అయినా, వీళ్ళందరూ కూడా కోర్టు చెప్పే ప్రకారం వీళ్ళు వెళ్ళాల్సిందే తప్ప ఇంకోటి లేదు. వీళ్ళ మీద చర్య తీసుకోవడానికి పూర్తిగా అవకాశం ఉంది. పోలీసులు బహుశా ముందు విచారిస్తారు, విచారణ కోసం వాళ్ళు తీసుకుపోవడమా నోటీసులు ఇవ్వడమా జరుగుతుంది. ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి కానీ వాళ్ళు అరెస్ట్ చేయలేరు. ముందే చేయండి అంటే ఇదంతా జరగకముందే చేయండి అని వీళ్ళు అడుగుతారు.
ఓకే.
కొంతవరకు ప్రొటెక్షన్ ఇస్తారు కానీ పర్మనెంట్ ప్రొటెక్షన్ ఎందుకు ఇస్తుంది court? It's not court business. ఇంకోటి ఏమో దీని మీద మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం, మీరు ఇవ్వలేదు కాబట్టి మేము సుప్రీంకోర్టుకి వెళ్తాము అంటే అది కూడా మేము ఆలోచించి మధ్యాహ్నం చెప్తామన్నారు. బహుశా సాయంత్రం లోపల కోర్టు అది కూడా వెళ్ళే అవకాశం ఉందా లేదని, వెళ్ళే అవకాశం కూడా లేదనుకోండి వెంటనే చర్య తీసుకోవచ్చు. సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి అనుమతిస్తే ఇంకొంచెం కాలయాపన. సుప్రీంకోర్టు ఎంటర్టైన్ చేయాలని కూడా ఏం లేదు.
అవును.
ఎందుకంటే సుప్రీంకోర్టు చాలాసార్లు మీరు బెయిల్ పిటిషన్లు ట్రయల్ కోర్టులో, మ్యాక్సిమం లోకల్ హైకోర్టులో, స్టేట్ హైకోర్టులో తేల్చుకోవాలి కానీ మా దగ్గర రావద్దని చాలాసార్లు చెప్పారు. సో ఈ బెయిల్ పిటిషన్ల పరంపర ముగిసిపోవచ్చు ఇప్పుడు బహుశా. యా,
సార్, మాజీలకు కానీ లేకపోతే కొంతమంది గత ప్రభుత్వంలో కొద్దిగా విచ్చలవిడిగా అడుగులు వేసి ముందుకు సాగిన వాళ్ళందరికీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టు అనుకోవచ్చా?
కౌంట్ డౌనే ఓకే, కౌంట్ డౌనే కదా ఇది. కౌంట్ డౌన్, రెండవది కేసులు విచారణలు తప్పదు. ఇంకా long arm of the law అంటారు కదా, చట్టం యొక్క పొడవైన చెయ్యి అది వెంటపడుతూ ఉంటుంది. చట్టము ఎవరి చేతుల్లో ఉంటే, ఎవరి ప్రభుత్వంలో ఉంటే వాళ్ళు దాన్ని అమలు చేస్తారు. తప్పకుండా ఈ ఫిర్యాదులు అది వరకు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ వాళ్ళు జవాబు చెప్పుకోక తప్పదు, న్యాయస్థానాలకు వెళ్ళి చెప్పాలి. మరి మీరు chandrababu నాయుడిని 4.5 ఏళ్ల చివరిలో మీరు అరెస్ట్ చేశారు కదా, మాజీ ముఖ్యమంత్రిని సీనియర్నే చేశారు. అటువంటిప్పుడు మిమ్మల్ని మటుకు ఎందుకు అన్నారు అంటే నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని. అప్పుడు జగన్ ప్రభుత్వం ఏం చేసిందో ఖచ్చితంగా వీళ్ళు అదే చేస్తున్నారు. తెలుగుదేశాన్ని బాగా బలపరిచే ఒక పత్రికాధిపతి మొన్న ఆదివారం నాడే రాశారు. ఇవన్నీ చూస్తుంటే అప్పుడు సరిగ్గా ఏ పద్ధతి అమలు జరిగిందో అలాంటి పద్ధతే అమలు జరిగినట్టుగా ఉంది. ఎక్కడైనా చట్టబద్ధంగా ఉండే చర్యలు తీసుకోవాలి కానీ ఒక విధమైన కక్ష సాధింపు కార్యక్రమం అయితే మటుకు ఇబ్బందులు అది ఇదని. సో ఏమైనా కానీ ఎక్కడెక్కడ దోషాలు, నేరాలు, ఫిర్యాదులు ఉన్నాయో వాటి అన్నిటికీ జవాబు తప్పదు. ఇప్పుడు కోర్టులు కూడా మొదట అనుసరించిన దానికి కొంచెం తేడా వస్తున్నాయి కదా. కోర్టులు కూడా ముందస్తు బెయిల్ ఇప్పుడు ఇవ్వడం లేదు. పైగా ఎన్నిసార్లు ఇస్తారు రోజు మీరు ముందస్తు బెయిల్ కావాలని పోతుంటే?
అవును
ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం హయాంలో కూడా ఆ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరు తర్వాత ఏదో ఒక దశలో అరెస్ట్ అయ్యారు. కొన్ని రోజులు ఉపశమనం వచ్చినా వాళ్ళు అరెస్ట్ అయ్యారు.
అవును
మీరు సిఐడికి సమాధానం చెప్పండి అని కోర్టు చెప్పింది. కోర్టులన్నీ ఎప్పుడు హక్కులకు సంబంధించిన భంగం కలగకుండా కాపాడుతాయి, కానీ విచారణ దర్యాప్తు ప్రక్రియను అడ్డుకునే విధంగానో లేదా పోలీసులు, సిఐడీలు ప్రభుత్వాలకు ఉండే హక్కులను హరించే విధంగా వాళ్ళు ఎప్పుడు చేయరండి. అది చాలా స్పష్టం. ఇంకా భవిష్యత్తులో ఇంకా మరింత మందికి ఈ ఉచ్చు బిగిసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అంటే ఈ రౌండ్ అయిపోతే నెక్స్ట్ రౌండ్ మొదలవుతుంది. ఇది ఫస్ట్ రౌండ్ అనుకుంటే కనుక ఇప్పుడు మీరు చూశారు కదా, ఈరోజు ఆ జత్వానీ కేసులో షర్మిల కూడా కామెంట్ చేస్తున్నారు నిన్న.
అవును అవును
సో షర్మిల కూడా ఏమన్నారు, మీరు దీని మీద పెట్టిన జాగ్రత్త ఏదో ఉక్కు ఫ్యాక్టరీ మీద శ్రద్ధ పెట్టి ఉంటే బాగుండేది కదా అని. ఇప్పుడు జత్వానీ కేసు లాంటివి అవన్నీ ఎందుకు తగిలించుకున్నారు?
అవును.
ఓకే, జత్వానీ కేసులో చాలా మెటీరియల్ ఉంది, అప్పుడు వచ్చిన వార్తలు అవన్నీ ఉన్నాయి, అదంతా వేరే విషయం. అసలు ప్రభుత్వానికి ఏమి సంబంధము? వీళ్ళు ఎందుకు అంత వెంటపడిపోయి ముంబైకి వెళ్ళి మరీ తీసుకొచ్చారు? ముంబైకి వెళ్ళారా లేదా, వెళ్ళలేదని ఎవరు చెప్పలేదు ఇంతవరకు.
అవును అవును.
ఒకవేళ ఫిర్యాదు వచ్చింది అనుకున్న ఆమె మీద, మనకే అది కూడా 23 డిసెంబర్ అంటే ఇంకా ఎన్నికలకు సిద్ధమవుతున్న సమయం, ఫిబ్రవరిలో జరిగాయి ఇవన్నీ కూడా.
సిద్ధమవుతున్న టైంలో. అవును.
అప్పుడు ఎన్ని సమస్యలు ఉన్నాయండి మనకు. కాబట్టి వాటన్నిటికీ ఇప్పుడు మూల్యం వాళ్ళు చెల్లించాల్సిందే. అందులో ఇంకా వీళ్ళు కూడా మరీ అంత అహింసా సూత్రాన్ని ఏం పాటించట్లేదు కదా.
అవును.